RC Reddy IAS study సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి.
ప్రిలిమ్స్ యాక్చువల్లీ నన్ను అడిగితే prelims is the toughest part అని చెప్తాను. ప్రిలిమ్స్ అయ్యేంత వరకు కొంచెం అన్సర్టెనిటీ ఉన్నింది. ప్రిలిమ్స్కి బాగా ప్రిపేర్ అయ్యాను, చాలా ప్రిపేర్ అయ్యాను, ఇంటెన్స్ ప్రిపరేషన్ చేశాను before prelims couple of months. So confidence ఉన్నింది, మాక్ టెస్ట్ ఇచ్చాను, మాక్ టెస్ట్లో మంచి మార్క్స్ వస్తుండే. సో ప్రిలిమ్స్ మీద కొంచెం కాన్ఫిడెన్స్ అయితే ఉన్నింది. అండ్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత నాకు అనిపించింది that I will make it to the list. మెయిన్స్కి కీ చెక్ చేసుకున్నాక, ఆన్సర్స్ చూసుకున్నాక మెయిన్స్కి అవుతాను అని. సో అప్పుడు నాకు అనిపించింది ఓకే నేను ఫస్ట్ అటెంప్ట్లో నాది అయిపోతుంది అని నాకు యాక్చువల్గా కాన్ఫిడెన్స్ వచ్చింది ప్రిలిమ్స్ రాసిన తర్వాత. ఎందుకంటే prelims is the most tough part నాకైతే అనిపించింది. మెయిన్స్ నాకు ఎందుకు కొంచెం ఈజీ కాదు, కొంచెం బెనిఫిషియల్గా అనిపించింది. ఎందుకు అంటే ఆన్సర్ రైటింగ్ నాకు స్ట్రెంగ్త్ ఉన్నింది ఎప్పటి నుంచో. సో I think mains కూడా నాకు అదే హెల్ప్ చేసింది. సో మెయిన్స్ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను that I mains కూడా చేయొచ్చు, నేను mains it's my thing, I can do it అని. కానీ అగైన్ డెఫినెట్లీ చాలా అప్స్ అండ్ లోస్ ఉంటాయి, very common, that is very common. I had days, కొన్ని రోజులు నాకు అనిపించేది ఓకే ఇది అవ్వకపోతే ఏంటి, what is this అనే డౌట్స్ డెఫినెట్గా ఉంటాయి. బట్ I think overcome అవ్వడం is what is more important. So నేనైతే ఇలాంటి టైమ్స్లో మోటివేషన్ కోసం I would watch videos, toppers videos చూసేదాన్ని, or I would watch any sessions which are very interesting. నాకు ఇష్టమైన సబ్జెక్ట్ చదివేదాన్ని. So that gave me confidence, అలా చేసేదాన్ని. మెయిన్స్ అయిపోయాక, మెయిన్స్ క్లియర్ అయిన తర్వాత ఇంటర్వ్యూ అగైన్ కొంచెం ట్రిక్కీ అనిపించింది. ఇంటర్వ్యూ ఎవరు చెప్పలేరు ఎలా వెళ్తుంది, వెరీ పర్సనల్ ఇంటర్వ్యూ యాక్చువల్గా అందరికీ, ఒకరికైనట్టు ఇంకొకరికి అవ్వదు. So it is completely based on our profile. So ఇంటర్వ్యూకి ముందు కాన్ఫిడెన్స్ ఉండింది, నాకు గైడెన్స్ ఇచ్చిన వాళ్ళందరూ నీ డాఫ్ బాగుంది, your candidature is very good, నువ్వు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతావు అని కాన్ఫిడెన్స్ ఇచ్చారు, మారల్ సపోర్ట్ నాకు అది చాలా ఇంపార్టెంట్ అనిపించింది. సో నా ఇంటర్వ్యూ కూడా బాగా అయింది. సో మోస్ట్ ఆఫ్ it నా డాఫ్ బేస్డ్ వచ్చింది, గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్ మీద వచ్చింది. సో నేను అనుకున్నలా చేశాను, బాగా చేశాను ఇంటర్వ్యూలో కూడా. బట్ ఇంటర్వ్యూ అయ్యాక కూడా డెఫినెట్గా చాలా అన్సర్టైన్ ఉంటారు, ప్రతి ఒక్కరూ అన్సర్టైనే ఉంటారు అనుకుంటున్నాను. I was not sure అవుతుందా లేదా అని చెప్పేసి.
But I think result వచ్చినప్పుడు I was actually very happy. I could not believe. అసలు చాలాసేపటి వరకు సింక్ ఇన్ అవ్వలేదు. ఒక 10 టైమ్స్ చూసుకుంటూ ఉన్నాను. It was a very happy moment and very proud moment for my parents and everyone, my friends, my well wishers. అందరికీ చాలా హ్యాపీ ఉన్నారు. అండ్ I think ఇంకా the excitement is still there, it is still sinking in.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.